హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో నేను ఒక టేస్టీ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలైతే గ్లాస్లో పోసుకొని తాగేస్తారండి, అంత టేస్టీ రెసిపీ. ఇది ఎలా చేయాలో, ఈ రెసిపీ ఏంటో ఇప్పుడు చూసేద్దాం కానీ రండి. Apple sabudana kheer అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, సింపుల్ ప్రాసెస్. అలాగే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే, రెగ్యులర్ వాటితోనే మనం చేసుకోవచ్చు. అలాగే చాలా నచ్చుతుంది పిల్లలకు కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసి ఇవ్వండి. హెల్దీ రెసిపీ కాబట్టి తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను ఒక మీడియం సైజ్ యాపిల్స్ తీసుకున్నానండి. ఇక్కడ రెండు తొక్క తీయకుండా అలాగే ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా తురిమి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఇందాక తురిమి పెట్టుకున్న యాపిల్ ఉంది కదా, యాపిల్ ఇందులో వేసుకొని ఫ్లేమ్ మీడియం టు లోలో పెట్టుకొని నిదానంగా 3 to 4 minutes వరకు వేయించుకోవాలండి. యాపిల్ అంతా ఇక్కడే ఉడికేలాగా చూసుకోవాలి నెయ్యిలోనే. చూడండి, మధ్య మధ్యలో కలుపు ఇదిగో ఇలా దగ్గరికి కావాలండి, మెత్తగా యాపిల్ మెత్తగా ఉడికేలాగా చూసుకోవాలి. చూడండి, 4 మినిట్స్ వరకు ఇలా ఉడికింది. చూడండి, యాపిల్ ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా పూర్తిగా చల్లారనివ్వాలండి. దీన్ని పక్కన పెట్టుకొని కంప్లీట్గా చల్లారేలాగా చూసుకోవాలి. ఇది చల్లారేలోపు మనం పాలు వేడి చేసుకుందాం. నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. పాలు ఒక పొంగు వచ్చే వరకు చూసుకొని, పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత నేను ఇక్కడ 1 అవర్ ముందు వేడి నీళ్ళలో హాఫ్ కప్పు సాబుదానా నానబెట్టి ఉంచానండి. ఈ వాటర్తో సహా ఇలాగే వేసుకోవాలి. సాబుదానా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 6 to 7 minutes పడుతుందండి సాబుదానా ఉడకడానికి. 1 అవర్ ముందు నానబెట్టినాం కాబట్టి తొందరగానే ఉడుకుతాయి. చూడండి, ఇలా 2-3 పొంగులు వచ్చేంత వరకు 6 to 7 minutes వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. కావాలంటే స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇది సరిపోతుంది. ఇలా 2 నిమిషాలు కలుపుకోవాలి షుగర్ వేసిన తర్వాత. ఇప్పుడు సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ కాజు బాదం వేసుకుంటున్నాను. కావాలంటే మీరు వీటిని నెయ్యిలో వేయించైనా వేసుకోవచ్చు, నేను ఇలాగే వేసుకున్నాను. అలాగే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. రెడీ అయినట్టే ఇది. చూడండి, 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగో ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇంత వేడిలో మనం యాపిల్ కలపొద్దు. కొంచెం ఇదిగో ఇలా కొంచెం చల్లారితే చూడండి, 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇదిగో కొద్దిగా చల్లారింది కదా, ఇదండి వేయించుకున్న యాపిల్ గుజ్జు. దీన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇందులో యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. పాలల్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి. ఇదంతా కలిపే వరకు చిక్కబడుతుంది చూసారా.
ఇదిగో ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలాగే అయినా తినొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 అవర్స్ తర్వాత అయినా తినొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది సాబుదానా యాపిల్ కీర్. నచ్చితే మీరు ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా నచ్చుతుందండి. అండ్ హెల్దీ రెసిపీ కాబట్టి తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.